ఇంటర్ బోర్డు వ్యవహారంపై CM KCR స్పందించారు. అత్యవసర సమావేశాన్ని ఏర్పాటు చేశారు. KCR సమావేశంపై పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి మహేష్ అందిస్తారు. మహేష్, చెప్పండి, భేటీ తర్వాత KCR కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని తెలుస్తోంది. డీటెయిల్స్ ఏంటి?
ఏదైతే ఇంటర్ ఫలితాలు ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలపైన ముఖ్యమంత్రి ఆ కీలకమైనటువంటి రివ్యూ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. గత పద్దెనిమిదో తేదీ నుంచి జరుగుతున్నటువంటి పరిణామాలపైన ఆయన సమీక్ష నిర్వహించారు. అటు కోర్టులో ప్రస్తావనకు వచ్చినటువంటి అంశాలు కానీ, ఇటు ఆ త్రిసభ్య కమిటీ వేసినటువంటి నేపథ్యంలో ఆ కమిటీ ఇచ్చినటువంటి ప్రాథమిక విచారణ సంబంధించినటువంటి అంశ అంశాలు కానీ, అదేవిధంగా ఆయనకు వివిధ మార్గాల ద్వారా వచ్చినటువంటి ఇన్పుట్స్ పైన ముఖ్యమంత్రి సమీక్ష నిర్వహించారు. ఈ సమీక్ష సమావేశానికి ప్రభుత్వ సలహాదారు రాజీవ్ శర్మ, విద్యాశాఖ కార్యదర్శి జనా జనార్దన్ రెడ్డి, అదేవిధంగా inter board secretary Ashok Kumar, C M O కార్యదర్శి రాజశేఖర రెడ్డి ఈ సమావేశానికి హాజరయ్యారు. ఈ సమావేశంలో ముఖ్యమంత్రి దీనిపైన చర్చించి సమీక్షించినటువంటి సీఎం ఒక కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నారు. అంతేకాకుండా అభిప్రాయాలు కూడా కొన్ని ముఖ్యమైనటువంటి అభిప్రాయాలను కూడా ఆయన మిగతా అధికారులతోని పంచుకోవడం జరిగింది. ఇటువంటి పరిస్థితులు ప్రతిసారి కూడా ఇంటర్మీడియట్ కానీ ఎంసెట్ కానీ పరీక్షలు నిర్వహించినప్పుడల్లా ఆ ఇలా తల్లిదండ్రులకు బాధలు తప్పడం లేదు, ఆ విద్యార్థుల ఆందోళనలు తప్పడం తప్పడం లేదు. ఇలాంటి ప్రతిసారి కూడా జరగకుండా చూడాలనేటువంటి విషయాన్ని ముఖ్యమంత్రి ఈ సందర్భంగా ప్రస్తావించారు. దీంతోపాటు ఒక ముఖ్యమైనటువంటి నిర్ణయాన్ని కూడా తీసుకోవడం జరిగింది. ఏదైతే నిన్న కోర్టు కూడా చెప్పడం జరిగింది, ఎవరైతే విద్యార్థులు ఆ ఫెయిల్ అయ్యారో వాళ్ళందరూ కూడా రీవెరిఫికేషన్ రివాల్యుయేషన్ చేయాలని చెప్పేసి దాదాపుగా మూడు లక్షల ఇరవై వేల మంది విద్యార్థుల యొక్క ఆ పరీక్ష పేపర్ను రివాల్యుయేషన్ చేయడంలో ఉన్నటువంటి అభ్యంతరం ఏందని చెప్పేసి కోర్టు ఆ ప్రభుత్వాన్ని ప్రశ్నించినటువంటి నేపథ్యం, దీనిపైన సమగ్రమైనటువంటి ఆ రిపోర్ట్ ఇవ్వాలని చెప్పేసి కూడా ఆ కోర్టు చెప్పడం జరిగింది. అయితే ముఖ్యమంత్రి ఈ విషయం పైన స్పందించారు. ఎవరైతే విద్యార్థులు ఇంటర్మీడియట్లో ఫెయిల్ అయ్యారో ఫెయిల్ అయిన ప్రతి విద్యార్థి యొక్క పేపర్ని ఫ్రీగా రివెరిఫికేషన్ అదేవిధంగా రికౌంటింగ్ చేయాలని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి ఆదే ఆదేశించారు. దీంతో దీంతో పాటు ఎవరైతే పాస్ అయినటువంటి విద్యార్థులు కూడా రివాల్యుయేషన్ రివెరిఫికేషన్ కొరకు కనుక ఆ పెట్టుకున్నట్లయితే ఏదైతే ఫస్ట్ ఉన్నటువంటి ఫీజులను తీసుకొని దాన్ని వారి వారికి కూడా రివాల్యుయేషన్ రివెరిఫికేషన్ చేయాలని కూడా చెప్పడం జరిగింది. అంతేకాకుండా భవిష్యత్తులో ఈ యొక్క ఇబ్బందులు రాకుండా ఉండేందుకు కొరకు కూడా ఒక ప్రత్యామ్నాయమైనటువంటి మార్గాన్ని కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ముఖ్యమంత్రి ఈ సందర్భంగా ఆ తన యొక్క అభిప్రాయాన్ని వ్యక్తం చేయడం జరిగింది. దీనిపై ఇలాంటి తలనొప్పులు రాకుండా ఒక వ్యూహాన్ని కూడా అనుసరించాల్సిన వ్యూహాన్ని కూడా ఖరారు చేయాలని చెప్పేసి అధికారులని సీఎం కోరారు. అది ఇదే కాకుండా ఒక స్వతంత్రమైనటువంటి సంస్థని ఈ పరీక్షల నిర్వహణ అన్నింటి కూడా ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి పరీక్షలు ఏవైతున్నాయి ఈ పరీక్షల నిర్వహణ అన్నింటినీ కూడా ఒక స్వతంత్ర సంస్థను ఏర్పాటు చేస్తే ఏ విధంగా ఉంటుంది, చేసేటువంటి ఆలోచన పైన కూడా ఒక రిపోర్ట్ కూడా ఇవ్వాలని చెప్పేసి ముఖ్యమంత్రి కోరారు. ఈ విషయం పైన కూడా ఆ దృష్టి పెట్టాలని చెప్పేసి సీఎం చెప్పారు. అంతేకాకుండా ఈ రీవెరిఫికేషన్ కానీ రీవాల్యుయేషన్ కానీ అడ్వాన్స్ సప్లిమెంటరీ పరీక్షలకు సంబంధించినటువంటి వ్యవహారాన్ని అంతా కూడా ఆ పరిచయ పర్యవేక్షించేటువంటి బాధ్యతల్ని విద్యాశాఖ కార్యదర్శి జనార్దన్ రెడ్డికి ప్రభుత్వం అప్పచెప్పింది. దీనికి సంబంధించినటువంటి ప్రతి అంశాన్ని కూడా ఆయనే తన దృష్టి దాన్నే చూడు చూసుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ముఖ్యమంత్రి ఆయనకి ఆదే ఆయనను ఆదే ఆదేశించారు. దీంతో పాటు ఎవరైతే విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకున్నారో దీనిపైన కూడా ఆ సీఎం ఆవేదన వ్యక్తం వ్యక్తం చేయడం జరిగింది. అంతేకాకుండా ఇంటర్మీడియట్లో ఫెయిల్ అయినంత మాత్రాన జీవితం ఆగిపోదని, కాబట్టి విద్యార్థులు ఎవరు ఆత్మహత్య చేసుకోదని సీఎం విజ్ఞప్తి విజ్ఞప్తి చేశారు. సో ఏదైతే విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకుంటారో ఈ ఆత్మహత్యలు సమస్యకు పరిష్కారం కాదనేటువంటి విషయాన్ని కూడా ఆ సీఎం దాని సందర్భంగా చెప్పడం జరిగింది. అంతేకాకుండా తల్లిదండ్రులు కూడా తన పిల్లలకి ధైర్యం చెప్పాల్సినటువంటి బాధ్యత ఉందన్నటువంటి విషయాన్ని కూడా ఆయన చెప్ప చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఇంకొక కీలకమైనటువంటి అంశాన్ని కూడా ఆయన ప్రస్తావించడం జరిగింది. ఇంటర్మీడియట్ విద్యార్థుల యొక్క డాటా ప్రాసెస్ కానీ పరీక్షల ఫలితాల సంబంధించినటువంటి బోర్డు సహకారం సహకారం అందించే అవుట్సోర్సింగ్ ఏజెన్సీ అయితే ఉందో ఆ అవుట్సోర్సింగ్ ఏజెన్సీ సామర్థ్యం పైన కూడా ముఖ్యమంత్రి అడిగి తెలుసుకున్నారు. ఈ ప్రొక్యూర్మెంట్ ప్రక్రియ ద్వారా టెండర్లను ఆహ్వానించి ఎంపిక చేశామని అధికారులు సీఎం దృష్టికి చెప్పినప్పటికీ కూడా ఈ విషయం పైన కూడా ఒక మదింపు చేసిన తర్వాతనే ఇలాంటి నిర్ణయాలు తీసుకోవాలని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి ఈ సందర్భంగా అధికారులకి చెప్ప చెప్పడం జరిగింది. టెండర్ల అన్ని కూడా నిబంధనల ప్రకారం జరిగినటువంటి విషయాన్ని కూడా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లారు అధికారులు. ఓవరాల్గా తీసుకున్నట్లయితే ఇప్పటి వరకు ఏదైతే అపోహలు సృష్టించడం జరిగింది, లేకపోతే రకరకాలైనటువంటి ప్రచారం జరుగుతున్నటువంటి నేపథ్యంలో ముఖ్యమంత్రి వీటన్నిటికీ చెక్ పెడుతూ ఒక ఒక కీలకమైనటువంటి నిర్ణయాన్ని తీసుకున్నట్టు తీసుకున్నట్టుగా చెప్ప చెప్పొచ్చు. ఏ అయితే విద్యార్థి ఫెయిల్ అయ్యారో దాదాపుగా మూడు లక్షల మంది పైగా విద్యార్థులు ఫే ఫెయిల్ అయ్యారో ఫెయిల్ అయిన ప్రతి విద్యార్థి యొక్క పరీక్ష పేపర్ని ఫ్రీగా రివాల్యూషన్ చేయాలి, రీవెరిఫికేషన్ చేయాలని చెప్పేసి ముఖ్యమంత్రి ఆదేశించినటువంటి పరిస్థితి నేపథ్యంలో ఇన్ని రోజులు కొడుతున్నటువంటి ఆందోళనకి ఇక పులి స్టాప్ పడేటువంటి అవకాశం ఉంది. అయితే నెక్స్ట్ స్టెప్లో దీనికి బాధ్యులు ఏదైతే కమిటీ ఇచ్చేటువంటి రిపోర్ట్ ఆధారంగా అంతర్గతంగా జరిగేటువంటి విచారణల ఆధారంగా ఎవరైతే బాధ్యులు ఉన్నారో వారిపైన ఎలాంటి చర్యలు తీసుకుంటారనే దాన్ని మాత్రం ఆలోచించ వేచి చూడాల్సి ఉంది. ఇప్పటి వరకు అయితే ఎవరికైతే విద్యార్థులు అన్యాయం జరిగిందని అనుకుంటారో వాళ్ళకు వాళ్ళ వాళ్ళ విషయంలో పేపర్ రివాల్యూషన్ రీవెరిఫికేషన్ చేస్తా అని చెప్పేసి ఫ్రీగా చే చేసేటువంటి వెసులుబాటు కల్పించిన నేపథ్యంలో తల్లిదండ్రులకి విద్యార్థులకు ఒక రకమైనటువంటి భరోసా కల్పించినట్టుగా మనం అనుకోవచ్చు.
మహేష్, అంటే ఆల్రెడీ ఇప్పటికే three point two eight lakhs students already fail అయ్యారని చెప్పి ఉన్న ఇన్ఫర్మేషన్. సో ఈ విషయం తెలియగానే చాలా మంది స్టూడెంట్స్ ఆల్రెడీ రీవెరిఫికేషన్కి, రివాల్యుయేషన్కి వాటన్నిటికీ కూడా వాళ్ళు ఆల్రెడీ పే చేశారు. వెబ్సైట్స్లోకి వెళ్ళి ఆరు వందల చొప్పున ఒక సబ్జెక్ట్కి పే చేశారు. సో ఆల్రెడీ ఎవరైతే పే చేశారో వాళ్ళకి ఏంటి రీఫండ్ ఉంటుందా లేకపోతే ఏంటి? ఎందుకంటే ఇప్పుడు ఫ్రీ వెరిఫికేషన్ అని చెప్పి kcr చెప్పిన నేపథ్యంలో.
అంటే వీళ్ళందరూ కూడా ఆన్లైన్లోనే ఫీని దరఖాస్తు చేసుకో ఆన్లైన్లో దరఖాస్తు చేసుకున్నటువంటి నేపథ్యంలో ఫీ కూడా ఆన్లైన్లో కట్టినటువంటి పరిస్థితిలో వాళ్ళందరూ కూడా రిఫండ్ చేసేటువంటి అవకాశం ఉన్నట్టుగానే మనకు తెలుస్తుంది. ఎవరైతే పాస్ అయినటువంటి విద్యార్థులు ఉంటారో వాళ్ళకి మాత్రం మళ్ళీ తిరిగి ఫీజు తిరిగి చెల్లించడం ఉండదు. ఎవరైతే విద్యార్థులు ఫెయిల్ అయ్యి రీవెరిఫికేషన్కు రీవాల్యుయేషన్కు దరఖాస్తు చేసుకున్నటువంటి ఉన్నారో వాళ్ళందరూ కూడా ఫీజుని వెనక్కిచ్చేటువంటి ఆలోచనతో ప్రభుత్వం ఉన్నట్టుగా తెలిసింది. అయితే దీనిపైన అటు ఇంటర్మీడియట్ బోర్డు నుంచి కూడా స్పష్టమైనటువంటి ప్రకటన రావాల్సింది. ఇప్పటికే ఎక్కువ వెరిఫికేషన్ సంబంధించినటువంటి సెంటర్లను కూడా ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఇక ఆ సెంటర్లతో కూడా వెరిఫికేషన్ దరఖాస్తులకు సంబంధించిన సెంటర్లతో కూడా అవసరం లేదు. ఎందుకొరకంటే ఫెయిల్ అయిన ప్రతి ఒక్క విద్యార్థి పేపర్ని మళ్ళీ రివాల్యుయేషన్ చేయాలని చెప్పేసి ముఖ్యమంత్రి ఆదేశించినటువంటి నేపథ్యంలో ఇకపైన ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఎవరైతే పాస్ అయినప్పటికీ కూడా తమకు మార్కులు తక్కువ వచ్చాయని చెప్పేసి భావిస్తారో వాళ్ళు మాత్రమే రివాల్యుయేషన్కి రివెరిఫికేషన్కి దరఖాస్తు చేసుకో దరఖాస్తు చేసుకోవచ్చు. ఏవైతే ప్రభుత్వం రివాల్ రివాల్యుయేషన్కి అయితే ఆరు వందల రూపాయలు, అదేవిధంగా రీవెరిఫికేషన్కి అయితే వంద రూపాయల ఫీజు నిర్ణయించడం జరిగిందో వాటిని చెల్లించి మాత్రం వాళ్ళు పాస్ అయిన విద్యార్థులు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. ఎవరైతే ఫెయిల్ అయ్యారో వాళ్ళు ఎవరు కూడా దరఖాస్తు చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఇప్పటివరకు దరఖాస్తు చేసుకున్నటువంటి వాళ్ళ విషయంలో కూడా ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. మనకు ఉన్నటువంటి సమాచారం ప్రకారం వాళ్ళకందరూ కూడా ఫీజులు రిఫండ్ చేసేటువంటి అవకాశం కనిపిస్తుంది. మొత్తానికైతే ముఖ్యమంత్రి కోర్టు నిర్దేశించినటువంటి ఆదేశాల ప్రకారం లేకపోతే కోర్టు ఏదైతే తాము చేస్తే ఏ విధంగా ఉంటుంది, ఫెయిల్ అయిన విద్యార్థులందరి పేపర్లని రివాల్యుయేషన్ రీవెరిఫికేషన్ చేస్తే ఏ విధంగా ఉంటుందని చెప్పేసి అడిగినటువంటి నేపథ్యంలో మళ్ళీ ప్రభుత్వము ఈ కోర్టుకు ఏదైతే దీనికి సంబంధించిన సమగ్రంగా ఒక రిపోర్ట్ని ఇవ్వాలని చెప్పినటువంటి పరిస్థితుల్లో ముఖ్యమంత్రి మాత్రం వాళ్ళందరి పేపర్లని ఫ్రీగా చేయాలని చెప్పేసి రివాల్యుయేషన్ చేయాలని చెప్పేసి చెప్పినటువంటి పరిస్థితుల్లో ఈ ప్రస్తుతం ఉన్నటువంటి ఏదైతే ఉద్రిక్తమైనటువంటి వాతావరణం కానీ విద్యార్థుల్లో ఉన్నటువంటి ఆవేదన కానీ ఉద్విగ్నతను కానీ కొద్ది మేరకు తగ్గి తగ్గిందని చెప్పేసి మనము అనుకోవచ్చు. అయితే ఇది తదుపరి ఏ విధమైనటువంటి పరిస్థితులు ఉంటాయి, ఈ వీటిపైన రీవెరిఫికేషన్ అలా రివాల్యుయేషన్ తర్వాత మళ్ళీ ఎలాంటి పరిస్థితులు వస్తాయని మాత్రం చూడాల్సిందే. అన్ని కూడా మంచిగా జరుగుతాయని చెప్పేసి కూడా మనం భావిద్దాం.
మహేష్, అంటే ఇంటర్ ఎగ్జామ్స్ విషయంలో హాల్ టికెట్స్ దగ్గర నుంచి కూడా, అంటే ఈ రోజు ఎగ్జామ్ అంటే ఈ రోజు పొద్దున్న వరకు కూడా హాల్ టికెట్స్ ఇష్యూ అయితే కొనసాగుతూ వచ్చింది. సో ఇప్పుడు రిజల్ట్స్ వరకు కూడా గందరగోళం మనందరికీ తెలిసిన విషయమే. బట్ ఇప్పుడు సప్లిమెంటరీ పరీక్షల నిర్వహణ కూడా మళ్ళీ ఏమైనా స్వతంత్ర సంస్థకి ఏమైనా అప్పగించే యోచనలో సర్కార్ ఏమైనా ఉందా? అంటే ఈ సమీక్ష అనంతరం, లేకపోతే ఇంటర్ బోర్డే కండక్ట్ చేయబోతుందా?
ఈ ఈ అంటే ఈ విషయం కనుక ఈ ఎపిసోడ్లో అయితే ఇంటర్మీడియట్ సంబంధించినటువంటి పరీక్ష ఫీజుల ఆ చెల్లింపు దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే పరీక్ష ఫలితాలు వెల్లడి అయ్యేంత వరకు కూడా ఒక గందరగోళమైనటువంటి వాతావరణమే కనిపించింది. ఏదైతే కేవలం పదహారు వందలు నుంచి ప్రైవేట్ కాలేజీలు కానీ లేక మొత్తం కలిసి రెండు వేల జూనియర్ కళాశాలలు మాత్రమే ఫీజులు చెల్లించాల్సి ఉన్నటువంటి నేపథ్యంలో ఒక రెండు వేల కళాశాలలు తమ విద్యార్థులకు సంబంధించినటువంటి ఫీజులను అప్డేట్ చేసేటువంటి సమయంలోనే, పరీక్ష ఫీజులను అప్డేట్ చేసే సమయంలోనే సాంకేతిక పరమైనటువంటి సమస్యలు రా రావడం జరిగింది. ఆ తర్వాత ఆ ప్రభావము ఎగ్జామ్స్ పైన కూడా పడ్డది. ఆ ఎగ్జామ్స్ పైన పడ్డటువంటి ప్రభావం ఈ యొక్క ఫలితాల పైన కూడా పడ్డటువంటి నేపథ్యం. ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఇంటర్మీడియట్ బోర్డు సంబంధించినటువంటి అధికారుల మధ్య సమన్వయం లేకపోవడం ఒకటైతే, రెండవది ఏదైతే సంస్థకి ఇంటర్మీడియట్ బోర్డు బాధ్యతలు అప్పచెప్పిందో దానికి సంబంధించినటువంటి సాంకేతికత కారణాల వల్ల సాంకేతిక కారణాల వల్ల దాని అది అంత కెపాసిటీ ఉన్నటువంటి సంస్థ కాకపోవడం వల్లనే ఈ సమస్యలు వచ్చాయన్నటువంటి అభిప్రాయం వ్యక్తమవుతున్నటువంటి నేపథ్యం, దాని ప్రభావమే ఈరోజు పరీక్ష ఫలితాలపైన పడ్డటువంటి పరిస్థితి. అదే ప్రస్తుతానికి ఇప్పుడు ఏదైతే అడ్వాన్స్ సప్లిమెంటరీ పరీక్షలు నిర్వహించాల్సి నిర్వహించాల్సి ఉంది. అడ్వాన్స్ సప్లిమెంటరీ పరీక్షలని ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా నిర్వహించాలి నిర్వహించాల్సినటువంటి పరిస్థితి. ఎందుకొరకంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ విద్యార్థులు రాసినటువంటి ఎంసెట్ కానీ, నీట్ కానీ, ఐఐటి మిగతా ఎగ్జామ్స్ కూడా విద్యార్థులు అటెండ్ కావాల్సినటువంటి నేపథ్యంలో ఆలోపే వాళ్ళ యొక్క మార్క్స్లను సంబంధించిన ఫైనల్ మార్క్స్లని ప్రకటించాల్సినటువంటి నేపథ్యంలో ఈ రివాల్యుయేషన్ పూర్తి కావాలి, రివై రీవెరిఫికేషన్ చేసుకుంటే రీవెరిఫికేషన్ పూర్తి కావాలి, అదేవిధంగా అడ్వాన్స్ సప్లిమెంటరీ పరీక్షలు పూర్తి చేసి దానికి సంబంధించినటువంటి ఫలితాలను కూడా ప్రకటించాలి. సో ఇప్పటికే ఇంటర్మీడియట్ బోర్డు సంబంధించినటువంటి అధికారుల జరిగినటువంటి తప్పిదాలు కావచ్చు, ఈ సంస్థ చేసినటువంటి తప్పిదాలు కావచ్చు, దీని మూలాన ఇప్పటికే ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి నేపథ్యంలో ఇటువంటి ఇబ్బందులు మళ్ళీ అడ్వాన్స్ సప్లిమెంటరీ విషయంలో కానీ, రీవాల్యుయేషన్ రీవెరిఫికేషన్ విషయంలో కానీ రాకుండా ఉండేందుకు కొరకు ఈ బాధ్యతను అంతటి కూడా ఒక ప్రభుత్వ ప్రభుత్వ కార్యదర్శి, ప్రభుత్వ విద్యాశాఖ కార్యదర్శి జనార్దన్ రెడ్డికి అప్పచెప్పడం జరిగింది. అయితే ఈ ఉన్న పలంగా ఒక ప్రైవేట్ సంస్థ వెంటనే ఒక స్వతంత్ర సంస్థను ఏర్పాటు చేసి బాధ్యతలు అప్పచెప్పడం అనేది ఇంత షార్ట్ పీరియడ్లో సాధ్యమైనటువంటి పరిస్థితి లేదు. ఆ ఎందుకొరకంటే జూన్ వరకు అంటే జూన్ వరకు అంటే మళ్ళీ కొంత విద్యా సంవత్సరం ప్రారంభమైనంత లోపే ఈ యొక్క విద్యా సంబంధించినటువంటి ఇంటర్మీడియట్ సంబంధించినటువంటి ఫైనల్ ఫలితాలను కూడా అడ్వాన్స్ సప్లిమెంటరీ ఫలితాలను కూడా ప్రకటించాల్సినటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఎలాంటి కొత్త ప్రయోగాలకు వెళ్లకుండా ఏదైతే ఫెయిల్ అయినటువంటి విద్యార్థులందరి యొక్క పేపర్లను రివెరిఫికేషన్ రివాల్యుయేషన్ చేయడంతో పాటు అడ్వాన్స్ సప్లిమెంటరీకి సంబంధించినటువంటి ఆ ప్రక్రియను కూడా పూర్తి చేసేటువంటి బాధ్యతని ప్రభుత్వ ప్రధాన కార్య ప్రభుత్వ విద్యాశాఖ కార్యదర్శికి జనార్దన్ రెడ్డికి ప్రభుత్వం అప్ప అప్పగించింది. ఇలాంటి లోపాలు ఏవైతున్నాయో వీటిని అన్నింటినీ కూడా రాకుండా ఉండే విధంగానే ప్రస్తుతం ఎవరైతే ఇంటర్మీడియట్ బోర్డు సెక్రటరీ ఉన్నాడో సెక్రటరీ అశోక్ కుమార్ కాకుండా వీటన్నిటిని కూడా నిర్వహించేటువంటి బాధ్యతని ప్రభుత్వ కార్యదర్శి జనార్దన్ రెడ్డికి ప్రభుత్వం అప్పగించింది.
మహేష్, నిన్న అంటే ntv చాలా మంది స్టూడెంట్స్ తో మాట్లాడే ప్రయత్నంలో చాలా మంది స్టూడెంట్స్ చెప్పింది ఏంటంటే ఎంసెట్ ఎగ్జామ్స్ లేకపోతే ఎంట్రన్స్ ఎగ్జామ్స్ అన్ని కూడా దగ్గరలో ఉన్నాయి, సో సప్లిమెంటరీ ఎగ్జామ్స్ కి ప్రిపేర్ అవ్వాలా లేకపోతే ఎంట్రన్స్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వాలా అని చెప్పి వాళ్ళందరూ కూడా క్వశ్చన్ చేశారు. అలాగే హైకోర్టు కూడా ఎంత సమయం పడుతుంది అని అడిగినప్పుడు రెండు నెలలు పడుతుందని చెప్పి సమాధానం వచ్చినప్పుడు ప్రభుత్వ కార్యదర్శుల నుంచి అంటే మేమే మూడు గంటల వరకు పనిచేస్తున్నాం అత్యవసర సమయాల్లో, సో పది రోజుల్లో క్లియర్ చేయొచ్చు అని చెప్పి కూడా హైకోర్టు చెప్పిన సందర్భం. మరి అంటే ఎన్ని రోజుల్లో ఇవన్నీ క్లియర్ చేస్తారంటారు? దాని గురించి ఏమైనా మాట్లాడారా? చర్చలో వచ్చిందా ఈ విషయంపై?
ఒక్కటే ఇప్పటికే ఏదైతే పేపర్ వాల్యుయేషన్ సంబంధించినటువంటి విషయంలో లెక్చరర్స్ సంఘం ఒక ప్రకటన కూడా చేయడం జరిగింది. మేము రాత్రి భవన్లో కలిసి పనిచేసేందుకు కొరకు మేము సిద్ధంగా ఉన్నాం. ఏదైతే అనుకున్న సమయంలోపు మేము ఫలితాలని పేపర్ వాల్యుయేషన్ చేస్తాం అనేటువంటి విషయాన్ని వాళ్ళు స్పష్టం చేయడం జరిగింది. ఏదైతే ఇంటర్మీడియట్ సంబంధించినటువంటి పరీక్షా ఫలితాలని నెల రోజుల్లోనే నెల రోజుల్లోగానే ప్రకటించినటువంటి ప్రభుత్వం ఈ ఏదైతే మార్చి సిక్స్టీన్త్ రోజు పరీక్ష పరీక్షలు దాదాపుగా పూర్తయ్యాయి. ఇంటర్మీడియట్ సంబంధించినటువంటి పరీక్షలు పూర్తయ్యాయి. తొమ్మిది లక్షల నలభై రెండు వేల మంది విద్యార్థులు ఈ పరీక్షలకు హాజరయ్యారు. సో వీటికి సంబంధించినటువంటి ఫలితాలని ఏదైతే ఏప్రిల్ ఎయిటీన్త్న ప్రభుత్వం ప్రకటించింది. సో ఏదైతే వన్ మంత్లో ఈ తొమ్మిది లక్షల నలభై రెండు వేల మంది విద్యార్థుల యొక్క ఫలితాలను ప్రకటించినటువంటి ఇంటర్మీడియట్ బోర్డు ఈ సంబంధించినటువంటి మూడు లక్షల మంది విద్యార్థులకు సంబంధించిన పేపర్ని రివాల్యుయేషన్ రివెరిఫికేషన్ చేసి అంత తొందరగా ప్రకటించ ప్రకటి ఎందుకొరకు ప్రకటించినటువంటి విషయాన్ని కూడా ఈరోజు కోర్టు ప్రభుత్వాన్ని అడిగినటువంటి నేపథ్యం. సో ఒకవేళ నిజంగానే ప్రభ ఇంటర్మీడియట్ బోర్డు ప్రభుత్వం తలుచుకుంటే ఈ మూడు లక్షల పేపర్లని కేవలం పది రోజుల లోపే పూర్తి చేసేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు ముఖ్యమంత్రి నిర్ణయం తీసుకున్నటువంటి నేపథ్యంలో తప్పనిసరి పరిస్థితుల్లో వాళ్ళు కూడా దాన్ని అంతా కూడా పూర్తి చేయాల్సినటువంటి అవసరం ఉంది. దీంతో పాటు మే సిక్స్టీన్త్ నుంచి వెళ్ళి ఇంటర్ సంబంధించినటువంటి అడ్వాన్స్ సప్లిమెంటరీ డేట్స్ని కూడా ఇంటర్మీడియట్ బోర్డు ప్రకటించినటువంటి నేపథ్యంలో ఈ లోపే దీని యొక్క ఫలితాలని కూడా ప్రకటించేటువంటి రివాల్యుయేషన్ రివెరిఫికేషన్ సంబంధించినటువంటి దాంట్లో వచ్చినటువంటి మార్కులని ప్రకటించేటువంటి అవకాశం ఇంటర్మీడియట్ బోర్డుకు ఉంది. మరొక వైపు మే ఫస్ట్ వీక్లోనే ఎంసెట్కి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ జరగబోతున్నాయి. ఎంసెట్కి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ మే ఫస్ట్ వీక్లో ఉన్నటువంటి నేపథ్యంలో ఒకవేళ ప్రభుత్వం అధికారులు కనుక ఇంటర్మీడియట్ బోర్డు అధికారులు కనుక తలుచుకున్నట్లయితే వన్ వీక్ టెన్ డేస్లోనే ఫస్ట్ ఫేజ్లోనే మ్యాథమెటిక్స్ సంబంధించినటువంటి కానీ లేకపోతే సైన్స్ సబ్జెక్ట్ ఇచ్చినటువంటి ఏవైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఉన్నటువంటి నేపథ్యంలో ఆ విద్యార్థుల యొక్క పేపర్లను వెంటనే రివాల్యుయేషన్ రివెరిఫికేషన్ చేపించేసి ఈ వచ్చేటువంటి ఫస్ట్ వీక్ లోపే వాళ్ళకి సంబంధించినటువంటి మార్కులకు సంబంధించినటువంటి విషయాన్ని కూడా చెప్పేటువంటి అవకాశం అవకాశం ఉంటుంది. ఏదైతే మా మార్చ్ ఫస్ట్ వీక్లో సారీ మే ఫస్ట్ వీక్లో ఏదైతే ఎంసెట్ ఎగ్జామ్స్ ఉన్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతానికి విద్యార్థులందరూ కూడా ఎంసెట్కి ప్రిపేర్ అయిన తర్వాత అప్పటిలోగా ఫలితాలు ఫలితాలు వస్తున్న వచ్చేటువంటి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఆ తర్వాత చాలా తక్కువ అంటే మరొక పది రోజుల టైము వాళ్ళు అడ్వాన్స్ సప్లిమెంటరీ ప్రిపేర్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఈ పది రోజులు వాళ్ళు ఎంసెట్ ప్రిపేర్ అయినప్పుడు కూడా అవే సబ్జెక్టు ప్రిపేర్ అవుతారు అనేటువంటి నేపథ్యంలో ప్రభుత్వం తలుచుకుంటే అనుకున్న సమయానికన్నా ముందే మరొకసారి దీనికి సంబంధించినటువంటి రిజల్ట్ను ప్రకటించేటువంటి అవకాశం ఉంది. అంతేకాకుండా విద్యార్థులకు ఒక రకమైనటువంటి సో పేపర్ రివాల్యుయేషన్ని కానీ రీవెరిఫికేషన్ కూడా చేసేటువంటి అవకాశాన్ని ప్రభుత్వం కల్పించినటువంటి నేపథ్యంలో విద్యార్థులకు కొద్ది మేర ఉపశమనం కలిగిందని చెప్పేసి మనము అనుకోవచ్చు. ఏదైతే అనుకున్న సమయానికే ఈ ఫలితాలను కూడా ప్రకటించేటువంటి అవకాశం మనకు కనిపిస్తుంది. ఇప్పటికే ఇంటర్ జేఏసీ కానీ సంబంధించినటువంటి అధికారులు కానీ తాము విద్యార్థుల కోసం పనిచేసేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ప్రకటించడం జరిగింది. ఇప్పటికే
మహేష్, అంటే ఇప్పుడు kcr విద్యాశాఖ అధికారులతో ఏదైతే సమీక్ష చేస్తారో ఆ తర్వాత తీసుకున్న నిర్ణయం ఫ్రీ వెరిఫికేషన్ ఉంటుందని చెప్పి కూడా చెప్పారు. సో అంటే ఈ నిర్ణయాలతో స్టూడెంట్స్ కానీ లేదా పేరెంట్స్ కానీ సాటిస్ఫై అయ్యే అవకాశాలు ఉన్నాయంటారా?
అంటే మనం గత నాలుగు ఐదు రోజులు అయితే పద్దెనిమిదవ తేదీ పద్దెనిమిదవ తేదీ నుంచి కూడా మనం ఇంటర్మీడియట్ బోర్డు జరుగుతున్నటువంటి పరిణామాలని ఎప్పటికప్పటికి ప్రజల దృష్టికి తీసుకొస్తున్నటువంటి నేపథ్యం, అంతకు ముందు నుంచి కూడా ఇంటర్ బోర్డులో జరుగుతున్నటువంటి విషయాలు కానీ ప్రీ ఎగ్జామినేషన్ ప్రాసెస్లో అవకతవకలు జరిగినాయి, ఈ యొక్క ప్రభావం ఎగ్జామ్ ఎగ్జామ్ ఫలితాలపైన పడుతుందని చెప్పేసి చెప్తున్నటువంటి పరిస్థితి. సో మనం కనుక వీటిని అన్నింటిని కనుక మనం పరిగణలోకి తీసుకున్నట్లయితే ఈ నాలుగు రోజులుగా అక్కడికి వచ్చినటువంటి విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు కానీ ఒకటే డిమాండ్ చేయడం జరుగుతుంది, మాకు ఈ మార్కులు ఎందుకు వచ్చాయి, ఈ మార్కులు రావడానికి కారణం ఎవరిది బయట చెప్పాలని చెప్పి చెప్పడం జరిగింది. ఇంకొకటి ఎక్కువ మంది నైంటీ పర్సెంటేజ్ పేరెంట్స్ కానీ విద్యార్థులు కానీ తమ పేపర్ని తమకు చూపెట్టండి అని చెప్పేసి డిమాండ్ చేశారు తప్ప మిగతామైనటువంటి విమర్శలకు పెద్దగా పోలేదు. ఎక్కువ మంది పేరెంట్స్ కూడా మా మేము ఏం రాసామో మాకు ఒకసారి చూపెట్టండి, మేము ఎందుకు ఫీజులు కట్టాలి, మేము చేయనటువంటి తప్పులకి మేము ఎందుకు ఫీజులు కట్టాలనేటువంటి అభిప్రాయాన్ని ఎక్కువ మంది ఆ తల్లిదండ్రులు వెలిపించినటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఆ రెండు విషయాలు, ఒకటి ఫ్రీగా వాళ్ళకి పేపర్ వాల్యుయేషన్ చేయడం కానీ వెరిఫికేషన్ చేయడం కానీ జరగడం, రెండో రెండవ రెండవ విషయం వాళ్ళకి ఫ్రీగానే ఆ యొక్క వెసులుబాటుని కల్పించినటువంటి అవకాశాన్ని కల్పించినటువంటి నేపథ్యంలో మెజారిటీ పీపుల్స్ ఎవరైతే జెన్యున్గా తమకు అన్యాయం జరిగిందని చెప్పేసి భావిస్తూ తమకు న్యాయం జరగాలి, తమ పరీక్ష తన పిల్లవాడు రాసినటువంటి పేపర్ కానీ తాను రాసినటువంటి పేపర్ని ఏ విధంగా ఉందని చెప్పేసి ఒకసారి చూసుకోవాలనేటువంటి అభిప్రాయంతో ఉన్నటువంటి వాళ్ళకి ఈ రోజు ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయము.